వృషభ రాశి వారి ఇంటిని నాశనం చెయ్యడానికి ఇరవై ఐదేళ్లుగా ప్రయత్నిస్తుంది వీరే. ఒక స్నేహితుడు, ఇద్దరు బంధువులు. వెంటనే ఈ వీడియో చూడకపోతే చాలా నష్టపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు.
వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఈ సమయంలో మిమ్మల్ని నాశనం చేయడానికి మీరు ఎంతగానో నమ్మేటువంటి ఒక స్నేహితుడైతే ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయితే ఈ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఎంతో అభిమానిస్తున్నట్లు పైకి నటిస్తారు. అలానే మీ యొక్క ప్రతి విషయాలు తెలుసుకుంటూ మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి సరైన సమయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అలానే కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక వారికన్నా మీరు ఉన్నతమైన స్థానంలో ఉండటం కారణంగా మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టాలని ఆర్థిక విషయాల్లో కానీ లేదా కుటుంబ విషయాల్లో కానీ మిమ్మల్ని చెడ్డ వ్యక్తులుగా చేయడానికైతే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఒకటి రెండు కాదండి, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా వీరు మీ మీద పగ పెంచుకొని ఉన్నారు. మీతో కలిసి పైకి ఆనందంగా ఉంటున్నారు, కానీ మీ మీద పగ అయితే వీరికి అస్సలు పోలేదు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే చివరికి మిమ్మల్ని దెబ్బ కొట్టలేక మీ మీద చెడు ప్రయోగాలు, క్షుద్ర పూజలు కూడా చేయించే అవకాశం అయితే కనిపిస్తుంది. వెంటనే ఈ శత్రువులు ఎవరో తెలుసుకుని వారితో మీరు బంధాన్ని కనుక తెంచుకోలేనట్లయితే ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. వారెవరో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ హాని తలపెట్టాలని అయితే అనుకోరు. వీలైతే సహాయం చేస్తారు తప్ప లేకపోతే అలా మౌనంగా ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఒకరిని నాశనం చేయాలని, ఒకరిని బాధ పెట్టాలనే మనస్తత్వం అయితే వీరిలో ఉండదు. ఎందుకంటే సహజంగా ఈ వృషభ రాశికి చెందిన వారికి సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడుతూ ఉంటారు. కాబట్టి అవతలి వ్యక్తుల యొక్క పరిస్థితిని కూడా అర్థం చేసుకుంటూ వారు కూడా అలానే బాధపడతారని ఎవరిని కూడా గబుక్కున ఒక మాట అయితే అనలేరు. మొహమాటం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీలైతే తనే బాధపడతారు, కానీ తన వల్ల ఎవ్వరు బాధపడినా అస్సలు ఈ రాశివారు తట్టుకోలేరు. వీరు ఎంతో సున్నితంగా ఉండటం వల్ల ఇతరులు కూడా అంతే ప్రేమగా చూస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం వీరికి తెలియకుండానే శత్రువులు అనేది పెరిగిపోతారు. అంటే వీరికి అభివృద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ ప్రియులు అని చెప్పుకోవచ్చు. బంగారం, వెండి, సౌందర్యానికి సంబంధించిన వాటిపైన ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలానే సంపద విషయంలో కూడా చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అంటే ఎక్కువ లగ్జరీగా బతకాలని, హుందాగా ఉండాలని, నలుగురిలో తమ గొప్ప చూపించుకోవాలని అనుకుంటారు. ఎప్పుడూ కూడా తన గొప్ప చెప్పుకుంటారు, కానీ తనతో పోల్చి ఇతరులు చిన్నబుచ్చడం కానీ ఇతరులు అవమానించడం కూడా ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. వీలైతే సహాయం చేయడం, లేకపోతే అలా మౌనంగా ఉంటారు. కానీ ఎవరు చెడు కానీ లేకపోతే ఎవరైనా అభివృద్ధి చెందుతున్నా చూసి ఓర్వలేని తనం అయితే ఈ రాశి వారిలో కనబడదు. అయితే ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఈ సమయంలో పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. ఏ వ్యాపారం చేసినా కలిసి రావడం, పెట్టిన పెట్టుబడులకి మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు రావడం, అలానే పెట్టుబడుల విషయంలో ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు తొలగిపోవడం, పార్ట్నర్షిప్లకి ఏవైనా వివాదాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి వ్యాపారాలు అయితే మూడు పువ్వులు ఆరు కాయలుగా ముందుకు వెళ్తాయి. దీనివల్ల మీ ఆర్థిక స్థితి అయితే మెరుగుపడుతుంది. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు సైతం తీర్చేయడం జరుగుతుంది. ఈ విధంగా రోజువారీగా మీరు అభివృద్ధి చెందడం చూసి కొంతమంది మాత్రం ఓర్వలేకపోతూ ఉంటారు. కొంతమంది మాత్రం ఎంతో ఆనందపడుతూ మీ అభివృద్ధికి వీలైనంత విధంగా ప్రోత్సాహం ఇస్తూ లేకపోతే వారి తరపున కావాల్సిన సహాయాన్ని అందిస్తారు. మరి కొంతమంది మాత్రం తమకంటే మీరు వెనకుండి ఇప్పుడు ముందు వెళ్ళిపోతున్నారని, తమకంటే కింద పరిస్థితి నుండి మీరు పైకి వెళ్ళారని చూసి ఓర్వలేక మీ యొక్క వ్యాపారాలు చెడగొట్టడం కానీ, లేదా మీ గురించి తప్పుడుగా మాట్లాడడం, మీ యొక్క వ్యక్తిత్వాన్ని కించపరచడం, ఇటువంటి పనులన్నీ కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే కొంతమంది వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. వారు మీ శత్రువులను కూడా మీకు తెలుసు. అంటే మీ యొక్క అభివృద్ధిని చూసి పైకి నవ్వుతున్నప్పటికీ కూడా మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మాత్రం చాలా మంచిగా మాట్లాడుతూ అందరిలో మీరు ఉన్నప్పుడు మీ గురించి గొప్పగా చెప్తారు. కానీ మీ వెనకాల చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటారు. పోనీలే వారి పాపాన వారే పోతారని మీరు వదిలిపెట్టడం జరుగుతుంది. అయితే వారు మాత్రం మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇక మిమ్మల్ని ఏ విధంగా ఆపాలో తెలియక క్షుద్ర పూజలు కూడా చేసే అవకాశం, అంటే తాంత్రిక పూజలు చేయబోతున్నారు. వెంటనే ఈ వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తులు మీకు ఏమైనా వస్త్రాలు ఇచ్చినట్లయితే వాటిని తీసుకోకండి. అలానే అనుమానాస్పద వస్తువులు, నిమ్మకాయలు కానీ ఏవైనా లేకపోతే విగ్రహాలు లాంటివి తీసుకోండి. మేము బయట ఊరు నుండి తెచ్చాము, ఇక్కడికి వెళ్ళి తెచ్చామని ఏదైనా అనుమానాస్పద వస్తువులు ఇచ్చినట్లయితే వాటిని తీసుకోకపోవడమే మంచిది. ముఖ్యంగా ఒకవేళ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా వాటిని చేత్తో అయితే తీసుకోకండి. అవి అలా ఎక్కడైనా పెట్టమని చెప్పి వాటిని మీరు దూరంగా అయితే తర్వాత విసిరేయండి. ఈ వ్యక్తులు కావాలని మీ మీద పగబడుతూ ఉన్నారు. అయితే బంధువుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా అయితే మీరు ఉండవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా బాగానే కలిసి రాబోతుంది. విద్య విషయంలో మీరు కోరుకున్న విధంగా ఫలితాలు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే గత కొంతకాలం నుండి కూడా విద్యార్థులు ఎంతగానో కష్టపడి ఉంటారు. వారు కొన్ని ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని వాటి గురించి మాత్రం శ్రమిస్తూ ఉన్నారు. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా లక్ష్యాలు చేరుకోవడం వల్ల మీతో పాటు మీ తల్లిదండ్రులు కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఎవరికైతే వివాహ విషయాల్లో ఆటంకాలు ఏర్పడడం, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, ఈ విషయాల్లో కూడా మీరు ఒక కన్ను మీ బంధువుల మీద వేసి ఉంచవలసి ఉంటుంది. కొంతమంది కావాలని మీ గురించి తప్పుడు సమాచారాన్ని ఇచ్చి మీకు వచ్చేటువంటి సంబంధాలు క్యాన్సిల్ అయ్యే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఎవరికి కూడా వివాహ ప్రయత్నాల విషయంలో సంబంధం కుదిరిన తర్వాత అంతా నిశ్చయమైన తర్వాత చెప్పుకోవడం మంచిది. ముందుగా ఎవ్వరికి కూడా ఎటువంటి సమాచారాన్ని ఇవ్వకండి. అలానే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం ద్వారా వివాహ విషయాల్లో తొందరలోనే శుభవార్తలు వింటారు. మరొక ముఖ్యమైన అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ మాసంలో మీరు స్థిరాస్తులు కొనుగోలు చాలా వేగంగా చేస్తారు. ఏదైనా ఒక స్థిరాస్తి అనుకుంటే దాని పక్కనున్న దాన్ని కూడా కొనుగోలు చేయడం లేదా దానికంటే రెట్టింపు విలువైన స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తులు కానీ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వృద్ధి చేసి మీ యొక్క తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక కూడా బలంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారి కుటుంబంలో ఎంతో కాలంగా వాయిదా వేస్తూ వస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైన శుభకార్యాలు కూడా తలపెడతారు. రాజకీయ పరంగా చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. మీరు చేసేటువంటి మంచి పనులు, ప్రజాసేవ ఏదైతే ఉంటుందో దానికి తగిన విధంగా గుర్తింపు లభిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం అవకాశాల విషయంలో కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. మీరు అనుకున్నంత విధంగా అయితే మీ యొక్క జర్నీ అనేది అంత సులువుగా సాగదని చెప్పుకోవచ్చు. అలానే కెరియర్ విషయంలో కూడా బాగా కష్టాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఎంతైతే కష్టం పడ్డారో దానికి తగ్గట్టుగానే ఫలితాన్ని కూడా పొందుతారు. కానీ వెనకడుగు వేయకుండా చివరి వరకు ప్రయత్నించే బలం అలానే నమ్మకం మీ మీద మీకు ఉండవలసి ఉంటుంది. కొంతమంది స్నేహితులు మాత్రం మిమ్మల్ని ప్రతి విషయంలో ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఇలాంటి స్నేహితులు మాత్రం మీరు అస్సలు దూరం చేసుకోకండి. అలానే వృషభ రాశి వారు నవగ్రహ ఆరాధన చేసుకోవడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.